వ్యక్తిగత ప్రార్థనలు అందరూ విశ్వాసులు కూడా చేసుకుంటారు. అసలు ప్రార్థించని, ప్రార్థనా సేవలో కానీ, ప్రకటించే సేవలో కానీ, పరిచర్య సేవలో కానీ, ఈ మూడింట్లో లేని సామాన్య విశ్వాసులు సైతం ప్రార్థించుకుంటారు. అది పర్సనల్, అది లేకపోతే దెబ్బతింటాం కదా. కానీ ఆ వ్యక్తిగత ప్రార్థనలో వేరు, నేను చెప్పేది ప్రార్థనా సేవ, దాని గురించి మాట్లాడుతున్నాను. క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఎవరైనా ప్రార్థనా జీవితం కలిగి ఉండకపోతే ఎట్లుంటారు? భక్తిలో దెబ్బతింటారు. కుటుంబంలో ఒక కొడుకుగానో, కూతురుగానో, తల్లిగానో, తండ్రిగానో ఏదో ఒక పాత్ర పోషిస్తావు నువ్వు. ఎన్నో ప్రతికూలతలు, ఎదురు దెబ్బలు, ఆటుపోట్లు మీ ఫ్యామిలీలో జరుగుతున్నాయి, ఎదుర్కొంటున్నారు. ఎవరి దగ్గ బాధలు వాళ్ళు ఎదుర్కొంటున్నారు. పోరాటం ఉంటుంది. మరి యుద్ధ భూమిలో ఉన్నాం. భూమి మీద నరుల కాలం యుద్ధకాలం అని యోబు గ్రంథంలో రాసుంది. అది నడుస్తుంది. అయితే అందులో జయం పొంది మనం నిమ్మళించి మన ప్రయాణం సుగమం కావాలి అంటే, నెమ్మదికరంగా జరగాలి అంటే మన ఇంట్లో కనీసం ఒకరైనా మోషే పాత్ర తీసుకోవాలి.